చిలకలూరుపేటలోని యాభై రెండు ఎకరాల్లో నిర్మించిన TIDCO గృహాలను పరిశీలించి అక్కడ ప్రజల్ని ఏమేమి ఫెసిలిటీస్ కావాలని చెప్పి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే pratipati pullarao ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ ఎలాంటి వసతులు లేక బియ్యం కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి పంపిణీ రావట్లేదు. ప్లస్ పోలీస్ పికెట్ పెట్టాలని చెప్పి ప్రజలు పుల్లారావు గారికి చెప్పడం జరిగింది. అతి త్వరలో ఇక్కడ పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి పింఛనుదారులకు కూడా పింఛను ఇక్కడే ఇప్పించే ఏర్పాటు, రేషన్ డిపో కూడా ఇక్కడికే వచ్చే మార్గం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అనంతరం pratipati pullarao విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వం రంగులు వేయటం తప్పించి ఏమీ చేయలేదు, మన గవర్నమెంట్ వచ్చింది, అన్ని వసతులు కూడా ఇక్కడికే తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది.
చిలకలూరుపేటలో నాలుగు వేల ఐదు వందలు TIDCO గృహాలు పేదలకు, ఉండటానికి నివాసం లేనటువంటి నిరుపేదలకి నాలుగు వేల ఐదు వందల గృహాలు చంద్రబాబు నాయుడు గారు గత పంతొమ్మిదో సంవత్సరం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గత పాలకుల యొక్క దౌర్జన్యం కావచ్చు, అవినీతి కావచ్చు, అరాచకాల వలన కావచ్చు, నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు ఏ ఒక్కరిని గృహప్రవేశం చేయకుండా అద్దెల్లో ఉండేవాళ్ళు అద్దె కట్టుకుంటున్నారు, బ్యాంకులకు వడ్డీలు తెచ్చినటువంటి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటా ఉన్నారు, TIDCO ఇళ్ల లోన్లు వచ్చి బ్యాంకర్స్ మీద మళ్ళా లబ్ధిదారుల మీద ఒత్తిడి కూడా పెంచుతూ ఉన్నారు. గత పాలకుల స్వార్థం కోసం నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు గృహప్రవేశాలు జరగకుండా అడ్డుకున్నారు. వాళ్ళ ఉసిరే తగిలి పారిపోయారు వాళ్ళు ఈరోజు. కాబట్టి ఈరోజు ముందు జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ఇక్కడ ఒక పోలీస్ పోస్ట్ పెట్టాలి, మెడికల్ అండ్ హెల్త్ కోసం ఒక హాస్పిటలు, ఒక స్కూలు, ఒక సచివాలయం, ఎక్కడెక్కడైతే విభిన్న వార్డుల్లో ఉన్నారో వార్డుల్లో ఉన్న అందరినీ ఆ కార్డులన్నీ ఈ యొక్క TIDCO గృహాల సముదాయానికి మొత్తం మార్పిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా ఎవరి వార్డుల్లోకి వాళ్ళు వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దీనివలన పూర్తి అసౌకర్యంగా వచ్చినటువంటి ఏడెనిమిది వందల ఎవరైతే గృహప్రవేశం చేశారో గృహప్రవేశం చేసినటువంటి వారు కూడా అసౌకర్యంగా ఉన్నారు.
ఇక్కడే గంజాయిగా రావటం కానీ, ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు కానీ, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అద్దెకు తీసుకొని స్థానికంగా ఉండేటువంటి లబ్ధిదారులను బెదిరించడం వలన కానీ కొంత అసౌకర్యం ఏర్పడింది. అందుకోసమే ఈరోజు పోలీస్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ ఇమీడియట్ చర్యలు ఈ రోజు నుంచే ఉంటాయి. గంజాయి అనేటువంటిది, అసాంఘిక కార్యకలాపాలు అనేటువంటి ఈ టిడ్కో గృహ సముదాయంలో ఉండటానికి వీలు లేదు. అదేవిధంగా జంగిల్ క్లియరెన్స్ ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నాం. పాములు ఏదన్నా ఉంటే ఇమీడియట్ పాములు పట్టేటువంటి వాళ్ళని కూడా అందుబాటులో ఉంచి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి అభద్రత లేకుండా చేయబోతున్నాం. మిగిలిన నాలుగు వేల కుటుంబాలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు చేరటానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ చేసి రాబోయే మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే అలాట్మెంట్ ఇచ్చామో ఆ అలాట్మెంట్ ఇచ్చినటువంటి అందరినీ ఈ యొక్క నాలుగు వేల ఇళ్లల్లో గృహప్రవేశం చేసేటువంటి దానికి సదుపాయాలన్నీ కల్పించి వాళ్ళకి అద్దె భారం తప్పించటం, వడ్డీ భారం తప్పించి లబ్ధిదారులందరినీ గృహప్రవేశాలు చేయించేటువంటి ఏర్పాటు చేయబోతున్నాం. అది ఈ రోజు నుంచే కార్యాచరణ ప్రారంభించాము. ఈ రోజు నుంచి రోజు రోజుకి పదకొండు రకాల సమస్యలు ఇచ్చారు. ఇమ్మీడియట్ బోరు కావాలన్నారు, బోరు ఇమ్మీడియట్ వేస్తున్నాం. లైటింగ్ కావాలన్నారు, ఈ రోజు నుంచే లైట్లు వేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఆ విధంగా రాబోయే రెండు నెలల్లో వాళ్ళు అడిగినటువంటి అన్నీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి, నేను మా ఎంపీ కృష్ణదేవరాయలు ఇద్దరము కలిసి నాలుగు వేల ఐదు వందల కుటుంబాలకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇచ్చారో లబ్ధిదారుల్ని వాళ్ళందరినీ గృహప్రవేశాలు చేయించడంతో పాటు మిగిలిన రెండు వేల గృహాలకు కూడా శంకుస్థాపన ఆ రోజే చేసాం. ఫౌండేషన్ లెవెల్కి వచ్చింది, అది కూడా పూర్తి చేసి మరొక రెండు వేల మందికి కూడా ఇక్కడే గృహ వసతి ఏర్పాటు చేయటానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పేదవారికి చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలు ఉండేటువంటి అవకాశం లేకుండా ప్రతి ఒక్కరికి ఇంటి సౌకర్యం, గృహ వసతి సౌకర్యం కల్పించేటువంటి దానికి పేదవారి కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.